హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా టాప్ డైరెక్టర్ కన్నుమూత, ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలుగు ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రముఖ నిర్మాత మహేష్ బాబు మేనమామ సూర్యనారాయణ బాబు గుండెపోటుతో ఈ సోమవారం మరణించిన సంగతి విదితమే. అలాగే ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ సోదరుడు మృతి చెందారు. ఇప్పుడు మరో విషాద వార్త వినిపిస్తుంది. టాలీవుడ్ ప్రముఖ hero Manchu Manoj best friend and దర్శకుడు మృతి చెందాడు. నేను మీకు తెలుసా సినిమాని డైరెక్ట్ చేసిన అజయ్ శాస్త్రి కన్నుమూశారు. ఇక ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు మంచు మనోజ్. ఎక్స్ ఖాతాలో ఈ విషయాన్ని పంచుకుంటూ ఎమోషనల్ అయ్యాడు మనోజ్. నా బెస్ట్ ఫ్రెండ్ నేను మీకు తెలుసా కెప్టెన్ ఇక లేడనే వార్త నా హృదయాన్ని కదిలించేస్తుంది. నేను కనపడుతున్న బాధను మాటల్లో చెప్పలేను. ఆయన కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ప్రసాదించాలని భగవంతుని వేడుకుంటున్నా. మిస్ you రా విజయ్, త్వరగా వెళ్ళిపోయా, నువ్వు మరణించావన్నది కల అయితే బాగున్ను. లవ్ you for ever బాబాయ్ అంటూ ట్వీట్ చేశాడు. మంచు మనోజ్ ఈ పోస్ట్ పెట్టగానే నెటిజన్లు ఓం శాంతి, రెస్ట్ ఇన్ పీస్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక అజయ్ శాస్త్రి విషయానికి వస్తే నేను మీకు తెలుసా కన్నా ముందుగా అసిస్టెంట్ డైరెక్టర్గా, రచయితగా వర్క్ చేశాడు. 12 బారా అనే షార్ట్ ఫిల్మ్తో అతడి కెరీర్ స్టార్ట్ అయింది.
దీన్ని క్యాడ్ మూవీస్ రానా దగ్గుబాటి నిర్మించారు. ఇక ఆ తర్వాత రాకీ, డేంజర్ వంటి సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ మరియు స్క్రీన్ ప్లే రైటర్గా వర్క్ చేశారు. అలాగే యాడ్ ఫిల్మ్ మేకర్గా కూడా వ్యవహరించారు. తన ఫ్రెండ్ మంచు మనోజ్ హీరోగా నేను మీకు తెలుసా అనే మూవీని తెరకెక్కించాడు అజయ్. ఇక 2008లో వచ్చిన ఈ సినిమాలో స్నేహ ఉల్లాల్ మరియు రియా సేన్ హీరోయిన్లుగా నటించారు. అచ్చు అందించిన సంగీతం అయితే సూపర్ హిట్ సాంగ్స్గా నిలిచాయి. అయితే అజయ్ మరణానికి ఇంకా కారణాలు తెలియాల్సి ఉంది.
ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.